ఈ ఆత్మీయ మన ప్రియతమ నాయకులు శ్రీ Ramkumar Reddy గారు తిరుపతి జిల్లా అధ్యక్షుని గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతాను. అదేవిధంగా పెద్దలు ఎన్డీసీసీ చైర్మన్ సత్యనారాయణ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతాను. ఈ యొక్క పరిశీలకులు సూళ్లూరుపేట నియోజకవర్గం అదేవిధంగా కోరుతాను. అదేవిధంగా మాజీ కోరుతాను. అదేవిధంగా ఆరు మండలాల ఎంపీపీ అందరినీ కూడా జడ్పీటీసీని కోరుతాను. అదేవిధంగా స్టేట్ డైరెక్టర్ అందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా, వేదిక సోదరులందరూ కూడా ఒక ముందు వరుస ఖాళీ చేస్తే ప్రెస్ సోదరులందరూ కూడా కూర్చొని మన గౌరవించిన లోపల మీరు దయచేసి పెద్దలైనటువంటి రాజా అలంకరించాల్సి కోరుతాను. పార్టీలో కోరుతాను. అధ్యక్షత వహించవలసిందిగా.
అదేవిధంగా జేఏసీ కన్వీనర్ డైనమిక్ కుర్చీలు ఆశీర్వాదంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా
అన్నా సార్ రండి, మీరు రిటర్న్
రామ్ కుమార్ గారిని సన్మానిస్తారు.
Thank you.
శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన నాయకత్వంలో ఈ జిల్లాలో 10కి 10 గెలిచే విధంగా గతంలో మనం చెప్పాం, పాదయాత్రలో జగన్.
గారు వస్తే నెల్లూరు జిల్లాలో 10కి 10 గెలుస్తా ఉన్నా ఈ మండలం.
మాట్లాడితే మాట్లాడితే ఇక్కడ నాకెవరు కనబడుతున్నా అందరూ నాయకులకు, పెద్దలకు, ప్రజలకు ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారానో లేకపోతే మన ఈ వీడియో ద్వారానో లైవ్గా కూడా చూస్తూ ఉంటారు. వారందరికీ కూడా నమస్కారాలు. కొందరు చూస్తున్నారు, కొందరు వింటున్నారు. నిజమా? ఇందాక నాగార్జున అడిగాడు, బహిరంగంగా సభ అంటే ఇది, అధ్యక్షులు పిలిచారా, మారుమూల తోటలో పెట్టారు అని. నిన్న నన్ను పిలిచారు మీటింగ్కి. నేను బయలుదేరిన, కానీ కొంచెం ఎమర్జెన్సీ వచ్చేసి ఆగిపోయి ఫోన్ చేసి చెప్పిన రాలేకపోయాను. ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికీ నన్ను సంబోధించేది ఇక్కడ నేదురుమల్లి జనార్దన్ కొడుకుగానే అంటారు. ఇంకా NeduruMalli Ramkumar Reddy పేరు రాలా. అందరికీ పెద్దవాళ్ళందరికీ తెలుసు. నియోజకవర్గ నాయకులతో కానీ ఇక్కడ ప్రజలతో కానీ జనార్దన్ రెడ్డి ఎలా ముడిపడిపోయిందో ఆయన కళ మీ అందరికీ తెలుసు. తిరుపతి జిల్లా నాకు చాలా సంతోషకరమైంది. అది చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ రుణపడి ఉంటానని ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఇక్కడ మళ్ళీ పార్టీని నమ్ముకున్నప్పుడు పార్టీ కోసం పనిచేసే కుటుంబం నేదురుమల్లి కుటుంబం. అలాగే నేదురుమల్లి కుటుంబాన్ని నమ్ముకున్న ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరి చెయ్యి విడిచిపెట్టకుండా ముందుకు తీసుకుపోయే కుటుంబం నేదురుమల్లి కుటుంబం. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు. ఈరోజు రామ్ కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డితో నడుస్తా ఉన్నాడు. ఆయన వెంట నడుస్తున్నాడు, ఆయన చూపిన దారిలో నడుస్తున్నాడు. 5 సంవత్సరాల క్రితం జిల్లా ఇంకా ఏర్పడాల, కానీ మన పార్టీ ఆల్రెడీ డిసైడ్ చేసింది. ఆ జిల్లాల వారీగా పదవులు కూడా ఇవ్వడం జరిగింది.
అప్పుడు తిరుపతి జిల్లా అధ్యక్షుడు సంజీవయ్య. తిరుపతి జిల్లా పరిశీలకుడిగా నన్ను నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా బాపట్లలో కూడా ఇక్కడ ప్రజల మనోభావాలు స్వభావాలు తెలుసు కాబట్టి పెద్ద కష్టపడ్డా. ఇంకా బాపట్లలో కొన్ని ఇబ్బందులు ఉండి అన్నీ సరి చేసుకుంటూ ముందరకు పోయాం. ఇక్కడ కనబడేది నిన్న ఒక సభ, ఈరోజు ఒక సభ కనబడటంలా. నిన్న ఒక చెయ్యి, ఈరోజు ఒక చెయ్యి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. రెండు చేతులు కలిసి రేపు తెలుగుదేశాన్ని ఢీకొనబోతుంది. ఢీకొట్టి 62,000 మెజారిటీని దాటి ఇంకా ఎక్కువ చూపించబోతుంది సూళ్లూరుపేట నియోజకవర్గం. పరిశీలకుడిగా ఉన్నప్పుడు నాకు గుర్తు, ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చారు. అక్కడ చిన్న ఎక్కడ కేకే కళ్యాణ్ మండపంలో మీటింగ్ జరిగింది. ఇలాగే విధులు వేస్తూ ఉన్నారు, బయటికి పోతా ఉన్నారు. అంటే నేను మాట్లాడడానికి పోయి కూర్చున్నా. క్రమశిక్షణ నాకు చాలా ముఖ్యం. అందులో పార్టీ అధినేత ఒక పని అప్పచెప్పినప్పుడు నేను చాలా సీరియస్గా తీసుకుంటాను. మనం పార్టీకి సంబంధించిన వాళ్ళు, మన ప్రత్యర్థి తెలుగుదేశం. మన మధ్య ఉన్న సమస్యల్ని మనం పరిష్కరించుకోవాలి. స్వేచ్ఛ ఉంది మాట్లాడుకోవడానికి. అందుకే నేను అంటా, నిన్నటి సభ ఈరోజు సభ వేరు కాదు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార సభలు. గెలవాలి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నినాదం ఏంటి? పోయిన నెల సాధికార సదస్సు అని చెప్పేసి విజయవాడలో జరిపాం. రాష్ట్రం మొత్తం మీద ప్రతినిధులు వచ్చారు. ఎన్నికల నగారా మోగింది. అభ్యర్థుల్ని అనౌన్స్ చేస్తారు. పోయినసారి 175 క్యాండిడేట్ని ఒకే చదివేసి వినిపించారు. దాంతోపాటు 25 ఎంపీలు కూడా. మరి పోయినసారి చేసినట్టు ఈసారి కూడా చేస్తారు. ఎవరు ఎక్కడ అభ్యర్థి అనేది తొందర దేనికి? పార్టీ బలంగా ఉండాలి. క్యాండిడేట్లు అనౌన్స్ చేయకుండానే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంది ఏంటి? Why not 175? మన ఏం 175 అన్నారు. ప్రతి నియోజకవర్గంలో మన మన శక్తిని బేరీ చేసుకుని ఎదుటివాడిని ఏ విధంగా ఢీకొట్టాలి అని ఆలోచించి బలోపేతం అవుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభ్యర్థిని అయితే పెడతారో వారిని గెలిపించి 175 175 గెలవాలి. మన ముఖ్యమంత్రి మళ్ళీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలనేది మన నినాదం. అవునా? నాకు తెలుసు చప్పట్లు రావు. వెంకటగిరిలో అభ్యర్థి ఎవరు డిసైడ్ కాల. తిరుపతి జిల్లా అధ్యక్షుడు నేను. నా కింద 7 సెగ్మెంట్లు ఉన్నాయి, 7 అసెంబ్లీలు ఉన్నాయి. సత్యనారాయణ కొంచెం మర్చిపోయి 10 10 అంటా ఉన్నాను. నెల్లూరు జిల్లా ప్రకారం 7 ఉన్నాయి. నేను ప్రతి సభలో చెప్తా ఉంటా, నాకు ఇచ్చిన బాధ్యత ఒక జిల్లా అధ్యక్షుడిగా 7కి 7 అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారనే చెప్తా ఉన్నా. దాంట్లో స్వార్థంతో కూడిన మాట కూడా చెప్తా. సూళ్లూరుపేట కూడా తిరుపతి జిల్లాలో ఒకటైనా ఈ 7 నియోజకవర్గాల్లో వెంకటగిరి నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో వస్తుంది అని చెప్తా ఉంటా. నేను చెప్తా ఉంటా, అభ్యర్థి ఎవరో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయలే ఇంకా. మనకు మన ఆశలు ఉంటాయి, ప్రజల ఆలోచనలు ఉంటాయి. దానికి అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని పెడతారు. మీ అందరి ఆలోచనలు మీకు ఇష్టం వచ్చిన వ్యక్తిని పెడతారు. దానిలో ఆలోచన రెండో ఆలోచన లేదు. దాని లోపల మనం ఒకటి ఈరోజు చూసిన ఆత్మస్థుతి పరనింద. మన బలం మనకు ఉపయోగపడాలి, మన బలం తెలుగుదేశం మీద వాడాలి.
అంటే వాళ్ళు మీరు దీని గురించి ఎక్కువ శ్రద్ధ పెట్టండి అని మిమ్మల్ని కోరుకుంటున్నారు. మొన్న ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇప్పుడు మనం ఏది నమ్ముతాం? క్యాండిడేట్ ఎవరయ్యా అంటే సాక్షిలో ఉంటే నమ్ముతాం, తెలుగుదేశం ఆంధ్రజ్యోతిలో ఉంటే నమ్ముతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతలాకుతలం, క్యాండిడేట్ మార్పుతో రెబల్స్ ఎక్కువైపోతా ఉన్నారు. 11 మందిని మార్చారు. మా పార్టీలో అంటే ఆయన మా పార్టీ అనలేదు, తెలుగుదేశం పార్టీలో అయితే అన్ని సీట్లు పదిలం. ఎక్కడ పదిలం? వాళ్ళు గెలిచింది 23, వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచింది 150. 23కి పదిలం అంటున్నారు. నలుగురు వెళ్ళిపోయారు, వాళ్ళే ఒప్పుకున్నారు, పార్టీలో లేరు. ఒక లేడీ గెలిచింది, ఆమె బదులు ఆ హస్బెండ్ భర్త నిలబడుతున్నారని చెప్పాడు. 5. గంట స్థానం వెళ్దాం అన్నారు. 6. బుచ్చయ్య చౌదరి ఏదో చూస్తాము అన్నారు. 7. ఒకరు స్వచ్ఛంద విరమణ అన్నారు. 8. 23లో 8 అంటే 30%. అదే 150కి అదే పర్సంటేజ్ తీసుకుంటే 50 సీట్లు. మీరు అదే కొలమానం వేసుకున్నా కూడా 11కే అతలాకుతలం అంటున్నారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు వ్యతిరేకమైన ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఎక్కువ ఉన్నాయి. దాని ద్వారా ప్రచారం చేస్తారు. మనలో డిస్టర్బెన్స్ ఉన్నాయి. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. ప్రతి విషయం ఆయనకు అందుతుంది, ప్రతి రిపోర్ట్ ఆయన తెలుసుకుంటున్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గం రేపు గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో. ఎవరు క్యాండిడేట్ అనేది, ఎవరు అభ్యర్థి అనేది నాకు అధికారం లేదు. నాకు తెలిసి ఉండొచ్చు, ఆ మంత్రాల్లో నేను ఒక భాగం అయి ఉండొచ్చు, కానీ నాకు అధికారం లేదు. అంటే నేను లైన్ దాటను, నేను క్రమశిక్షణ పాటించే వ్యక్తిని. ఈ పార్టీ ఆ నిర్ణయం, ఆ అనౌన్స్మెంట్ చేయాల్సింది మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. మనకి ఏది వినపడాలనుకుంటే అది వినపడుతుంటుంది.
ఆయన ఎక్కడ ఇండైరెక్ట్గా కానీ ఇంకో విధంగా కానీ చెప్పరు, డైరెక్ట్గానే అఫీషియల్గానే అనౌన్స్ చేస్తారు. నేను అనేది మీరందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఈ మన మధ్య నాకు కొంచెం బాధ వేసింది. అనుకుంటా ఉన్నామా, మన మీద మనం వాదాపవాదాలు చేసుకుంటా ఉన్నామా? అది నిన్న జరిగిందా ఈరోజు జరిగిందా కాదు, నిన్న అది కూడా ఇంకెవరు అన్నారు, మీటింగ్ చూశారు అవునా, వీడియోలోనో డైరెక్ట్గానో. అలాగే ఈరోజు మీటింగ్ కూడా చూస్తూ ఉంటారు. సో నా దృష్టిలో రెండు సభలు జరిగినాయి సూళ్లూరుపేటలో, నిన్న ఒకటి ఈరోజు ఒకటి. అక్కడ సభ మనందరం అటెండ్ అయ్యాం, ఇక్కడ సభ వాళ్ళందరూ అటెండ్ అవుతున్నారు. మనందరం విన్నాం ఆ సభని. ఈ సభలో వాళ్ళందరూ ఉంటున్నారు. నేను అటెండ్ కాలేకపోయినా, జిల్లా అధ్యక్షుడిగా అందరినీ కలుపుకొని తీసుకోపోవాల్సిన బాధ్యత నాది. పెద్దలు చెప్పినట్టు అన్ని నియోజకవర్గాల్లో గెలిపించాల్సింది. ఒకటి మన నియోజకవర్గం, నెక్స్ట్ జిల్లా, తర్వాత రాష్ట్రం. కొన్ని అసెంబ్లీలో క్యాండిడేట్స్ కొంచెం అటు ఇటు చేయడం దగ్గరే చేస్తారు. ఒకరు అరిచినంత మాత్రాన చేయరు, ఒకరు గొడవ పెట్టినంత మాత్రాన చేయరు. ఇది మనం తెలుసుకోవాలా. మన మీద మనకి నమ్మకం ఉంటే మీరు కోరుకుంటే జరుగుతుంది. నేను లైన్ దాటంలా, ఎందుకంటే ఈ నేను చెప్పిన దాకా నేను అసలు ఫస్ట్లోనే మాట్లాడేస్తానని ఒక డైరెక్షన్ ఇచ్చినట్టు ఉంటుంది, కానీ కొంచెం వింటే బాగుంటుందని చెప్పి చెప్పిన 1 గంట నేను మాట్లాడతాను. దాని తర్వాత ఆకలేసే వాళ్ళు, షుగర్ పేషెంట్లు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. నాకు చప్పట్లు వద్దని చెప్పాను, రావాలి చెప్పాను, విజువల్స్ అసలు వద్దని. ముఖ్యమంత్రి గారు ఒక అసెంబ్లీకి అంత ఈజీగా రాదు. అప్పటిదాకా ఈ 4 సంవత్సరాల కరువు మండలాలు ఆంధ్ర రాష్ట్రంలో అనౌన్స్ చేయాల్సి వచ్చింది.
ఆ రోజు వర్షం వల్ల ఆయన రాలేకపోయారు, కానీ సమృద్ధిగా వర్షాలు పడి ప్రతి చెరువు నిండిపోయింది. నేను నాకు ఆ పాజిటివ్ అనేది చూస్తున్నా. తప్పకుండా మళ్ళా వస్తానని మాట ఇచ్చారు. 5 రోజులు నేను ఇక్కడే ఉన్నాను, ప్రతిరోజు సూళ్లూరుపేటకు వచ్చేవాడు. ఆయన తర్వాత మనకి రీజనల్ కోఆర్డినేటర్గా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమైన స్థానంలో ఆయన 35 సామాజిక సాధికార బస్సు యాత్ర 28, 29 తేదీల్లో జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం మిస్ అయింది అనుకోకుండా దానికన్నా అత్యంత భారీగా దిగ్విజయంగా నడుపుతారని నమ్ముతూ మీరందరూ ఇక్కడ కంకణం కట్టుకోవాలి. దానికన్నా కొంచెం ఉత్సాహం చూపించండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేనిది విజయసాయి రెడ్డి గారు వచ్చినప్పుడు ఎంత గట్టిగా ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంది అని తెలియజేయడానికి అదొక నిదర్శనం. ఇవన్నీ సీఎం ప్రోగ్రాం కానీ, రేపు విజయసాయి రెడ్డి గారి ప్రోగ్రాం కానీ మన ఏకతాటి మీద నడిపించడానికి, మన పార్టీ బలం చూపించడానికి, ఎదుటోడు కంగారు పెట్టడానికి బెంబేలెత్తి నాకు తెలిసి ఇంకా క్యాండిడేట్ కూడా లేరు. కలిసి నడవాలి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ మనకి ముఖ్యమంత్రి కావాలి అనే నినాదంతోనే మీరు ముందుకు వెళ్ళండి. ఇక్కడ జరిగే విషయాలు ఎందుకంటే మీడియా మిత్రులు ఎటు చెప్తారు, సోషల్ మీడియా ఉంది, చిలవలు పలవలు వస్తాయి. ఇది అన్నాడా, ఇది అనలేదా, ఇది అంటే దీని అర్థం ఏంటి, తప్పులు ఉన్నాయా సరిదిద్దుకోండి, సరిగా ఉందా మెరుగుపరచుకోండి. ఇందాక మాట్లాడుతూ ఉంటే చెప్తున్నారు, జనార్దన్ రెడ్డి గారు పెట్టారు, నెల్లూరు సుబ్రహ్మణ్యం కానీ ఎంపీగా పెంచలయ్య గారిని ఎంపీగా ముందర చేసి తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. మీకు తెలుసో లేదు, ఇక్కడ ఎంతమందికి తెలుసో లేదో, ఒక బీఫామ్ వస్తే ఆ బీఫామ్ మార్చి జనార్దన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి మార్నింగ్ ఫ్లైట్లో తెప్పిస్తే, నేను అప్పుడు మెడ్రాస్లో చదువుతా ఉన్నా. నేను ఎక్కడో దారి తప్పో ఏదో 3 గంటలకి క్లోజింగ్ టైం అంటే ఒక 15 నిమిషాలు ముందర వచ్చిన. ఇక్కడ ఎంత టెన్షన్ ఉండిందో. కానీ ఆ రోజు ఆయన గెలవటం, ఆ సమయంలోనే మంత్రి అవ్వడం కూడా జరిగింది పెంచలయ్య గారు. అందుకని సెంటిమెంట్గా మళ్ళీ నన్నే ఆయన అల్లుడు సంజీవయ్య ఉన్నాడు ఎమ్మెల్యేగా ఇక్కడ. 14లో నిలబడ్డప్పుడు 3500తో గెలిచాడు. 3500, 4000. 5 సంవత్సరాల్లో 62,000కు పోయింది మెజారిటీ. ఆయన ఒక్కడి వల్లే అయిందా? మీరందరూ కృషి, మీరందరూ కలిసికట్టుగా పనిచేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తాము అని కృతనిశ్చయంతో అడుగుపెట్టి ఒక గుర్తింపు ఇచ్చారు రాష్ట్ర ప్రజలు. ఒకటో స్థానం మనం చేరుకోలేము. దానికి మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. మన మాట మనం నడవాల్సింది జగన్మోహన్ రెడ్డి వెంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో. మన రెండో మాట ఉండకూడదు. డిసెంబర్ అయిపోతా ఉంది, ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. మార్చ్ ఇవి మా దృష్టిలో ఉన్నాయి. నేను అందుకే చెప్తా, నిన్న సభ ఈరోజు సభ అంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అన్నట్టు, కుడి చెయ్యి ఎడం చెయ్యి బలోపేతం అవడానికి రెండు కసరత్తు చేస్తూ ఉంటుంది. కానీ దెబ్బ పడేది మాత్రం ఎదుటోడి మీద, అది లెఫ్ట్ హ్యాండా రైట్ హ్యాండా తెలుగుదేశం మీద పడుతుంది.
అధ్యక్షుడిగా నేనుండా, రీజనల్ కోఆర్డినేటర్గా విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాము. ఎలాంటి రిపోర్ట్ కావాలన్నా, ఏది తెలుసుకోవాలన్నా మనం చెప్పనక్కర్లా, విషయాలు తెలుస్తూ ఉన్నాయి. నా ప్రార్థన అంతా ఒకటే, క్రమశిక్షణతో ఉండండి, లేనిపోని గొడవలు పెంపొందించుకొని నష్టం కలిగించుకోవద్దు. నేను ఇదే చెప్పేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకతాటి మీద నడవాలి. నాకు ఇచ్చిన బాధ్యత 7 నియోజకవర్గాలు గెలిపించుకోవాలి. దానికోసం మీ దగ్గరికే వచ్చి మీతో మాట్లాడి ఏ విధంగా ముందుకు పోవాలో నిర్ణయాలు తీసుకొని పెద్దలకి విన్నవిస్తాను. అంతా మంచిగా జరుగుతుంది అనే నమ్మకంతో మీరందరూ కలిసికట్టుగా ఉంటారని నమ్ముతూ జై జగన్, జై జగన్, జై జగన్.
కూర్చోండి.
నాకు ఒక వీడియో దొరుకుతుంది.
3 నిజమంటదా? పేరు మీ పేరు?